నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీరు గుర్తు వచ్చినప్పుడల్లా ఏం ఆలోచిస్తారు, ఏ విషయాలలో మీరు గుర్తుకొస్తారు మీ పర్సన్కి, అసలు మీ గురించి ఏమైనా ప్రజెంట్ గుర్తుకుందా? ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ కళ్ళల్లో పడిందంటే మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీ పర్సన్కి అసలు మీరు గుర్తున్నారా? గుర్తుంటే ఏ విషయాలలో గుర్తున్నారు? ఓకే అండి, మీ పర్సన్కి మీరు గుర్తున్నారా? ఏ విషయాలలో మీ గురించి వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు? The hermit card అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ప్రతి విషయంలోనూ గుర్తుకొస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. అంటే the moon, మీరు గుర్తున్నారు వాళ్ళకి చాలా చాలా. టూ ఆఫ్ స్వార్డ్స్, మీరు గుర్తున్నారు కానీ వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో బాధపడుతూ ఉన్నారు. బయటికి మాత్రం ఎంపరర్గా ఉన్నారు. ఓకే అండి, వాళ్ళు వేరే వాళ్ళని సజెషన్స్, గైడెన్స్ కూడా అడుగుతూ ఉన్నారు. ఏంటంటే కాస్త మీ గురించి రావడానికి కాస్త ట్రై చేస్తూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు, ప్లాన్లు వేస్తూ ఉన్నారు. ఇంకా మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా చాలా బాధపడుతూ ఉన్నారండి. చాలా మానసికంగా కూడా చాలా చాలా బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోలింగ్లో ఉన్నారు. ఆ కంట్రోలింగ్ నుంచి బయటికి రాలేక టవర్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ మధ్యలో గొడవలు అయ్యి వేరే వాళ్ళ కంట్రోలింగ్లో ఉన్నందుకు, మీ మధ్యలో గొడవలైనందుకు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటారండి. ఈ విషయాలలో గుర్తుకొస్తారు. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంటుందండి. ఈ విషయాలలో వాళ్ళకి గుర్తుకొస్తుంటుందండి వాళ్ళకి మొత్తం మీద. ఇదండి రీడింగు దాదాపు పెట్టేసుకుంటేనే చెప్పేసుకున్నాం మనము. అయితే మరి రెండు ఎందుకు బాధపడుతున్నారో ఒకసారి చూసి రీడింగ్ ఎండ్ చేసేద్దాము. ఎందుకు బాధపడుతున్నారు? రాత్రిలో ఎందుకు ఏడుస్తున్నారు? ఏ విషయాలలో ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు? మొత్తం మీద అయితే ఇంకా క్లారిఫికేషన్ ఏమీ అవసరం లేదు, కాకపోతే చూద్దామండి. మీ పర్సన్ అయితే చాలా చాలా మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా చాలా బాధపడుతూ ఉన్నారు. The moon card ఏ విషయంలో బాధపడుతూ ఉన్నారు? కొన్ని విషయాలు మీకు చెప్పలేనివి ఉన్నాయంట. అవి ఆ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల చెప్పలేకపోతున్నారంట. The fool card తొందర లోపలనే మళ్ళీ ఏం చెప్తారు? మీరు చాలా నిజాయితీ పరులు అనేటువంటిది వాళ్ళు అందుకనే చాలా చాలా బాధపడుతూ ఉన్నారంట. టూ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, థర్డ్ పర్సన్స్ అయితే చాలా గర్వంగా ఉండేటువంటి వ్యక్తులు. అందుకనే మీకు ఏ విషయం చెప్పలేకపోతున్నారు వాళ్ళు.
ఏదైనా ఒక ఎంపరర్ లాగా, అంటే మీకు ఏ విషయం చెప్పలేక లోపల ప్రేమ దాచుకొని, బాధ దాచుకొని, మీ గురించి అన్ని ఫీలింగ్స్ అన్నీ దాచుకొని వాళ్ళు ఉంటున్నారు. సడన్గా మీ దగ్గరికి రావాలనే ఆలోచన అయితే వస్తుంటుంది అండి. తర్వాత ఏంటనంటే వాళ్ళు ఎందుకు ఇంతలా ఏడ్ చేసుకుంటారంటే 24x7 మిమ్మల్ని స్పై చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఏంటనంటే మీరు అన్నిటికీ మీరే బెస్ట్ పర్సన్స్, ఏదైనా మీరు అచీవ్ సాధించగలరు అనేటువంటి విషయం వాళ్ళు చూసుకున్నారు. ఏంటి ఈ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఏంటనంటే మీరు వాళ్ళ గురించే ఉన్నారు, వాళ్ళు మీ గురించే ఉన్నారు అని చెప్పేసి మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ కంట్రోల్ చేస్తున్నారు. ఆ విషయంలో వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంట. ఇగో లో ఎనర్జీలో ఉన్నారు, పాపం చాలా బాధపడుతూ ఉన్నారు. ఏంటనంటే సొసైటీ కూడా ఒకటి అయ్యింది, సొసైటీ కూడా ఏమనుకుంటారని ఇక నుంచి ఆ ఎవరి గురించి పట్టించుకోవద్దనేది నిర్ణయం వాళ్ళకు వచ్చింది. స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. మళ్ళీ స్ట్రెంగ్త్ అయ్యి ఆ విషయంలో స్ట్రెంగ్త్ అయ్యి ఎవరు సొసైటీ ఎలాంటి వాళ్ళు, థర్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసి వచ్చింది. అందుకనే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. That our situation ఇగో మీ మధ్యలో గొడవలు రావడానికి థర్డ్ పర్సన్సే కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంత గతంలో జరిగింది ఈ టవర్ సిచ్యువేషన్ థర్డ్ పర్సన్స్ వల్లనే కదా అని చెప్పేసి ఇప్పుడైతే పాజిటివ్ ఆలోచనలు మీ మీద చిగురిస్తూ ఉన్నాయండి. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ప్రతి విషయంలోనూ మీరు ఒక స్టార్ లెవెల్ పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళకి గుర్తుకొస్తుంది. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే అన్నీ ఇలా చూస్తూ ఉన్నారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఏం లేరు అని అంటే వాళ్ళు మీకు మీ గురించి ఇలాంటి గుర్తుకొచ్చినప్పుడల్లా ఇలాంటివి అనుకుంటూ ఉన్నారండి. ఈ రీడింగ్ మీకు ఎంతమందికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి, మీదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. ఓకే అండి, thank you so much. మీకు పర్సనల్ రీడింగ్కి ఇంకా తక్కువనే ఉంది కదా ఫీ. ఓపెన్గా చెప్పినా మళ్ళీ అడుగుతున్నారు. ఓకే అండి, ఎలాగో ఇంకా మళ్ళీ అడుగుతూనే ఉంటారు కదా. ఓకే అండి, thank you so much. నా PhonePe number, Google Pay number కూడా ఇదే అండి. ఇన్ the near ఫ్యూచర్లో టేక్ యాక్షన్ అండి, మీరు యాక్షన్ తీసుకోవచ్చు. అబండెన్స్ మీ లైఫ్లో రాబోతుంది అని చెప్పేసి మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రాబోతుంది. There is something బెటర్గా ఉండబోతుంది ఇక నుంచి అని చెప్తున్నారు. ఎస్, సంథింగ్ బెటర్ ఎస్ అని చెప్తున్నారు యూనివర్స్. ఆపర్చునిటీస్ కూడా మీ మధ్యలో కలిసేటువంటి ఆపర్చునిటీస్ కూడా మీ మధ్యలో జరగబోతున్నాయి. ప్రతి విషయంలోనూ మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. రాత్రి పగలు అన్నట్లు వేరే వాళ్ళని సజెషన్స్, గైడెన్స్ అన్నీ అడుగుతూ ఉన్నారండి. ఇదండి రీడింగ్. మీ పర్సన్ మీ గురించి చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే అండి, thank you so much.